ప్రభుత్వ వసతి గృహాల్లో చదువుతున్న విద్యార్థుల బాగోగులు చూసే బాధ్యత ప్రభుత్వంతో పాటు వివిధ స్వచ్ఛంద సంస్థలు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు చూడవలసిన బాధ్యత అందరిపై ఉందని జనసేన పార్టీ శ్రీకాకుళం జిల్లా అధ్యక్షుడు పిసిని చంద్రమోహన్, రాష్ట్ర జనసేన పార్టీ వైద్య విభాగం కన్వీనర్ డాక్టర్ దానేటి శ్రీధర్లు పిలుపునిచ్చారు. శుక్రవారం శ్రీకాకుళం నగరంలో ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల ఆవరణలో ఉన్న బీసీ గిరిజన వికలాంగుల వసతి గృహాలను జనసేన నేతలు సందర్శించారు. ఈ సందర్భంగా జనసేన ఆధ్వర్యంలో నిర్మించిన మరుగుదొడ్లు వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే విద్యారంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకువస్తుందని అన్నారు. ప్రభుత్వ వసతి గృహాలు సర్వాంగ సుందరంగా తయారు చేసే అవకాశం ఉందని, విద్యార్థులు బాగా చదువుకొని ఉన్నత స్థాయిలో ఉపాధి అవకాశాలు పొందాలని వారు ఆకాంక్షించారు. ప్రభుత్వం విద్యకు సంబంధించి కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తుందని, ముఖ్యంగా వసతి గృహాల్లో చదువుకునే విద్యార్థుల సంక్షేమానికి పెద్దపీట వేస్తుందని అన్నారు. ప్రభుత్వ వసతి గృహాలు కార్పొరేట్ కళాశాలలకు ధీటుగా తయారు కావాలని కోరారు. అంతకన్నా ముందు వసతి గృహాల్లో ఉన్న విద్యార్థులతో ముఖాముఖి నిర్వహించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
ఈరోజు మన జన సైనికులకు మన శ్రీకాకుళం ఉమెన్స్ కాలేజ్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి ప్రాబ్లం ఎప్పుడైతే తెలియజేశారో, మా జన సైనికులు, మా జన జనసేన నాయకులు అందరం కలిపి కూడాను ఇక్కడున్న టాయిలెట్స్ని క్లియర్ చేసి బాగు చేసి ఇక్కడున్న అమ్మాయిలకి ఒక సురక్షితమైనటువంటి టాయిలెట్స్ని ఇవ్వాలనే చెప్పే ఆలోచనతో ఈ ప్రా ఈ ప్రోగ్రామ్ని, ఈ ప్రాజెక్ట్ని చేయగలిగాం. దీన్ని సహకరించినటువంటి అందరికి కూడాను ధన్య ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చిన్న ఇక్కడ చదువుతున్న కాలేజ్ హాస్టల్లో చదువుతున్న పిల్లలందరికీ కూడాను మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి, వాళ్ళు బాగా చదువుకోవాలని చెప్పి, భవిష్యత్తులో మంచి మహిళలుగా మా అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి కూడాను పేరు పేరున నా నమస్కారం తెలియజేసుకుంటున్నా. జై జనసేన.
గవర్నమెంట్ కూడా చేయలేనటువంటి పరిస్థితులు అన్నీ చేయలేరు కనుక మనం కూడా ఉదారత్వం ముందుకొచ్చి వారి తాలూకా జీవితాల్లో వెలుగు నింపేందుకు అనేక అనేక కార్యక్రమాల్లో ముందుండాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ ఇటువంటి ఇటువంటి కార్యక్రమాలు సేవా దృక్పథంతో ముందుకు పోవాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం. అలాగే జనసేన పార్టీ తరఫున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రంలో నీతి, నిజాయితీ, నిబద్ధత, చిత్తశుద్ధి కలిగినటువంటి ఏకైక నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయ్యాక ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ భవిష్యత్ తరాలకి ఏం చేయాలి అని చెప్పే ఆలోచనతో ఈరోజు సొసైటీ నడుస్తూ ఉంది. ఆయన స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్లాల్సిన ఆవశ్యకత మన అందరి మీద ఉందని చెప్పేసి తెలియజేస్తూ, ఇటువంటి మంచి సదవకాశం ఇచ్చినటువంటి మేనేజ్మెంట్కి కానీ అందరికీ మనందరినీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినటువంటి డాక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మోహనమ్మకు, అలాగే మన గురుప్రసాద్, అలాగే ఉదయ్, అనేక మంది భాస్కర్, అలాగే మొత్తం అందరు కూడా పాండంకి రాజేష్ నాయుడు, అనేక మంది అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన.